Mega power star Ram Charan నటిస్తున్న తాజా చిత్రం పెద్దిపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. త్రిబుల్ ఆర్ తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన రామ్ చరణ్ ఈ యొక్క చిత్రంతో నిరాశపరిచిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ యొక్క ఫెయిల్యూర్ను మర్చిపోయేలా ఓ మాస్ ఎలివేషన్ డ్రామాతో వస్తూ ఉన్నాడు రామ్ చరణ్. రంగస్థలం తర్వాత రామ్ చరణ్ కోసం మరో డెప్త్ ఉన్న క్యారెక్టర్ను డిజైన్ చేశారు దర్శకుడు బుచ్చిబాబు సనా. పెద్ది సినిమాను స్పోర్ట్స్ డ్రామాగా రూపొందిస్తూ ఉన్నారు. క్రికెట్, కబడ్డీ, కుస్తీ వంటి స్థానిక ఆటల నేపథ్యంలో సినిమా సాగుతుందని సమాచారం. ఇక రామ్ చరణ్ ఇందులో ఆటో కూలీ పాత్రలో కనిపించనున్నట్లు టాక్. ఇక ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ టీజర్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఇక రామ్ చరణ్ గెటప్ కూడా మరింత డిఫరెంట్గా ఉండడంతో సినిమాపై భారీ అంచనాలే పెరిగిపోయాయి. ఇక ఈ యొక్క సినిమాకు మ్యూజిక్ మాస్ట్రో ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇటీవల రామ్ చరణ్ నుంచి బల్కీ లుక్ సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. తాజా సమాచారం ప్రకారం ఈ యొక్క సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ను ఆగస్టు 25న వినాయక చవితి సందర్భంగా విడుదల చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన కూడా వెలువడనుంది. గ్లింప్స్ మూవీపై అంచనాలు పీక్స్కు తీసుకెళ్లగా ఇప్పుడు ఏఆర్ రెహమాన్ సంగీత సారథ్యంలో రూపొందుతున్న సాంగ్స్ అభిమానులకు పూనకాలు తెప్పించడం గ్యారంటీ అంటూ ఉన్నారు. పెద్ది సినిమాను మైత్రి మూవీ మేకర్స్ వృద్ధి శ్రీనివాస్, సుకుమార్ రైటింగ్స్ కలిసి సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నాయి. ఇక సినిమా స్కిల్స్, టెక్నికల్ టీం, నటీనటుల ఎంపికలు అన్నీ చూస్తే ఇది రామ్ చరణ్ కెరియర్లోనే ఓ మైలురాయిగా నిలవబోతుందని అభిమానులు నమ్ముతూ ఉన్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క చిత్ర షూటింగ్ శరవేగంగా సాగుతూ ఉంది. ఇక ఇటీవలే రామ్ చరణ్ జిమ్ లుక్ ఒకటి వైరల్ అయింది సంగతి మనందరికీ తెలిసిందే. ఇక అది చూసిన ఫ్యాన్స్ కూడా పిచ్చెక్కిపోయారు. అచ్చం హాలీవుడ్ హీరోలా ఉన్నాడంటూ కామెంట్లు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పెద్ది సినిమాకు సంబంధించిన ఫస్ట్ సింగిల్ అప్డేట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.